ప్రముఖ దర్శకుడు శంకర్, విశ్వనటుడు కమల్ హాసన్ కాంబోలో వస్తున్న మూవీ భారతీయుడు 2. 1996లో వచ్చిన భారతీయుడికి సీక్వెల్గా ఈ చిత్రం తెరకెక్కింది. జూలై 12న ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమవుతోంది. దీంతో చిత్రం యూనిట్ ప్రచార కార్యక్రమాల్ని ముమ్మరం చేసింది. అందులో భాగంగా మూవీ యూనిట్ ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఆదివారం హైదరాబాద్లో నిర్వహించింది. ఈ సందర్భంగా భారతీయుడు 2 ప్రీ రిలీజ్ ఈవెంట్కు హాజరైన నటుడు, దర్శకుడు SJ Suryah AP deputy CM Pawan Kalyan గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎవరైతే ప్రేమతో భారతదేశం మంచి కోసం పనిచేస్తారో వాళ్ళంతా భారతీయులేనని హీరో కమల్ చెప్పారని, మీ అందరిలో ఒక రియల్ ఇండియన్ ఉన్నారని, ఆయనే తన స్నేహితుడు deputy chief minister Pawan Kalyan అని వ్యాఖ్యానించారు. ఏదో ఒకరోజు ఆంధ్రప్రదేశ్ సీఎం నా స్నేహితుడని గర్వంగా చెప్పుకుంటాను అని 3 ఏళ్ల క్రితం చెప్పాను. ఇప్పుడు సగం పూర్తయింది, మిగతాది మీరే పూర్తి చేయాలని సూర్య అన్నారు. ఆయన మాట్లాడిన ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పవర్ స్టార్ ఫ్యాన్స్ ఈ వీడియోని షేర్ చేస్తూ మరింత వైరల్ చేస్తున్నారు. కాగా ఎస్జే సూర్య దర్శకత్వంలో పవన్ ఖుషి, కొమరం పులి చిత్రాలు చేశారు.
ఎవరైనా ప్రేమతో ఇండియా మంచి కోసం గ్రేట్ థింగ్స్ చేశారో ఆయన అందరూ ఇండియనే అని చెప్పారు. మీద అందరిలో ఇండియన్ ఉన్నారు. నాకు తెలిసి ఇంకొక పాయింట్ నేను ఇక్కడ షేర్ చేయాల్సిన మైండ్ వస్తుంది. అలాంటి ఒక ఇండియన్ నా స్నేహితుడు deputy chief minister Pawan Kalyan గారు ఉన్నారండి. నేను ముందే చెప్పాను, ఒక్కరోజు నేను చెప్తాను, ఆంధ్రప్రదేశ్ సీఎం నా స్నేహితుడని ఒకరోజు గౌరవంగా చెప్తాను. నేను 3 years ముందు చెప్పాను, సగం ప్రూవ్ అయింది. ఇది మీరే ప్రూవ్ చేయాలి. Thank you so much. Happy to talk about Pawan గారు on this stage. Thank you so much.